రాములు పిఆర్ తార్ రోడ్డు వెంటనే మరమ్మతులు చేయాలి. రాములు పిఆర్ రోడ్డు తార్ రోడ్డు వెంటనే మరమ్మతులు చేయాలి. రాములు పిఆర్ రోడ్డు మరమ్మతులు చేయాలి. రాములు పిఆర్ రోడ్డు మరమ్మతులు చేయాలి. రాములు పిఆర్ తార్ రోడ్డు వెంటనే మరమ్మతులు చేయాలి. రాములు పిఆర్ రోడ్డు మరమ్మతులు చేయాలి. రాములు పిఆర్ రోడ్డు వెంటనే మరమ్మతులు చేయాలి. రాము ఆదివాసీ గిరిజన సంఘం ముంచంగిపుట్టు మండల అధ్యక్షుడిని. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం కించేపుట్టు పంచాయతీ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి రాములు గ్రామం వరకు ముంచింగిపుట్టు are and B road నుండి దారపల్లి మీదుగా ఇలేపొలం మీదుగా గడ్డిబంద వెళ్ళు రహదారి పిఆర్ రోడ్ని రాములు వరకు నిర్మించారు. ఈ రాములు పిఆర్ రోడ్ నిర్మించి నేటికి ఏడు ఎనిమిది సంవత్సరాలు దాటినా కానీ ఈ రాములు పిఆర్ రోడ్డు శిథిల వ్యవస్థకు చేరుకున్న నేటికి పంచాయతీరాజ్ are road శాఖ, అలాగే భవన నిర్మాణాల శాఖ, are and B శాఖ, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ శాఖ వారు మారుమూల గిరిజన గ్రామాలకు రోడ్డు నిర్మించిన తర్వాత ఒక రోడ్డు కాల వ్యవధి ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ ఐదు సంవత్సరాలు దాటిన నేటికి ఏడు సంవత్సరాలు దాటినా కానీ ఈ రోడ్డు శిథిలావస్థకు చేరిన రోడ్డు మెయింటెనెన్స్ నిధులతో రోడ్డు తార్ రోడ్డు నిర్మించకుండా ఈ గుంతలు పూడ్చకుండా పూర్తిగా శిథిలావస్థకు చేరిన ప్రజలు, అలాగే మోటార్ సైకిల్ వాహనాలు, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కానీ, ఆటోల మీద ప్రయాణించే గర్భిణీ స్త్రీలు కానీ ప్రయాణించాలంటేనే చాలా భయంకరంగా ఈ రోడ్డు గుత్తుకలు ఏర్పడ్డాయి. కావున తక్షణమే కూటమి ప్రభుత్వం అలాగే పిఆర్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ శాఖ అధికారులు స్పందించి రాములు పిఆర్ రోడ్ని రోడ్డు మెయింటెనెన్స్ నిధులతో వెంటనే తార్ రోడ్ నిర్మించాలని చెప్పి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించాలి. అలాగే మండల ప్రజా పరిషత్ ఎంపీడీఓ అధికారులు, మండల స్థాయి అధికారులందరూ కూడా స్పందించి రాములు పిఆర్ రోడ్డు మెయింటెనెన్స్ నిధులతో తార్ రోడ్ నిర్మించాలని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local news ని సబ్స్క్రైబ్ చేయండి.